నోట్లోకి వెళ్ళి అక్షింతలు మంచిగా వస్తున్నాయి అంటున్నా.
ఏమంటావు?
నోట్లోకి వెళ్ళి అక్షింతలు మంచిగా వస్తానే అంటాను.
ఎందుకు రావతే మన జాతి పాటగా ఆంధ్రంతో ఇస్తానే మ్యూజిక్
ఇప్పుడు మరి మన తెలంగాణ వాడు అంటే మరి ఉన్నారు కదా.
చెప్పు. అదే కీరవాణి గాడు, అదే సినిమా ఇండస్ట్రీ, అదే ఈ తోపుగాన్లు హీరోగాన్లు తెలంగాణ ఉద్యమంలో అమరవీరులయ్యి ఒక్కొక్కడు కాల్చుకొని రాత్రంతా పోలీసులు వచ్చి కొడతా అంటే కాలేజీలలో పంటి పడి రోడ్ల మీద పంటి మిలిటరీ రోడ్ కొడతా అంటే ఏ ఒక్కడన్నా వచ్చి మనకు సాయంగా నిలబడి మన పాట మనకు ఒక నాలుగైదు పాటలు ఇచ్చిర్రా అన్న? అప్పుడు పాటలు కూడా అడిగిర్రు కేసీఆర్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు కొంతమంది, అరే మంచి ఊపిరిచ్చే పాటలు ఇర్రా, ఉద్యమాన్ని ఇంకా ముందడు తీసుకుపోతాం అంటే ఒక్కడన్నా వచ్చి పాట ఇచ్చిర్రా?
ఎవ్వరు నాలుగు పాటలు అప్పుడు ఎవ్వరు ఇవ్వలేడు, ఏం ఇవ్వలేదు.
ఇంకా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని ఒక మంచి పాట ఉన్నది పాడమంటే నేను పాడ నేను పాడను అన్నాడు వాడు.
ఇంకా అందరంటే వందే మాతరం శ్రీనివాసమ్మ జరంతా మంచిగా ఇచ్చారు కదా.
అందుకే ముందుగా చచ్చిండు వాడు.
కాదు, ఇంకా ఇంకా అప్పుడన్నా జరంత వందే మాతరం శ్రీనివాసమ్మ జర ముందరకు వచ్చి జరంత మంచి పాటలన్నీ ఇచ్చిండు. వందే మాతరం శ్రీనివాసం జరంత ముందరకు వచ్చి పాటలన్నీ ఇచ్చిండు జర ఒక రెండు మూడు పాటలు అన్నప్పుడు.
ఆయన కూడా అప్పుడు ఉద్యమం సమయంలో ఇయ్యలేదే బాబు, ఆయన కూడా భయపడ్డారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకు ఇండస్ట్రియల్ పరంగా తొక్కేస్తారు మన జీవితాలలో ఇవ్వమని అప్పుడు ఎవడు ఇయ్యలే. ఈయనే మన ఇదేంది మన ఎన్ శంకర్గా జైబోలో తెలంగాణ చేసినప్పుడు ఆ గద్దర్ లాంటాడు, దానికి మన తెలంగాణడు చక్రీ మ్యూజిక్ కదా, గివిలు ఇచ్చి గివిలు ఇచ్చిర్రు.
కాదు, ఇప్పుడు మన తెలంగాణ అంటే మనకి ఈ సినిమా చేసింది చూసినా, ఇది రవితేజ గారి ధమాకా సినిమా చేసింది చూసినా, మ్యూజిక్ డైరెక్టర్ వాడు తెలంగాణ కదా, మరి మంచి టైం అయింది.
Balagam Balagam cinema music director
మంచి టైం అయింది.
మరి గదే కదా ఇప్పుడు లొల్లి అంతా గదే. ఇప్పుడు వాడట ఆస్కార్ అవార్డు వాడట, వీడ వీడు వానికి ఎన్ని కోట్లు ఇచ్చిండో మరి దీని వెనుక చంద్రబాబు నాయుడు చెప్పినందుకే కీరవానికి ఇచ్చిండు అని రేవంత్ రెడ్డి గురు శిష్యులు వీళ్ళంతా పెద్ద స్టోరీ నడుస్తుంది.
మరి
మళ్ళీ అందులోటి ఈ తెలంగాణలో ఉన్న మన గవర్నమెంట్ లోగోల కాకతీయుల తోరణం తీసేసిండు, చార్మినార్ తీసేసిండు, ఇప్పుడు కొత్త లోగో పెడతారట అది.
ఏం దగ్గర పెడతాడు? అది ఏమన్నా తీసుకొని పెడతాడు ఆడు?
మరి సోనియా గాంధీ సోనియా గాంధీ అని మాట్లాడుతాడు. సోనియా గాంధీ ఏమైనా తెలంగాణ తెలంగాణ ప్రజలు పోరాటం చేస్తే ఇచ్చిందా, లేకుంటే అందరు ఇళ్లలో కూర్చొని చిడతలు పట్టుకొని జై తెలంగాణ జై తెలంగాణ అంటే ఇచ్చిందా సోనియా గాంధీ తెలంగాణ?
కాదు, సోనియా గాంధీ తెలంగాణ అంటాడు.
వాడు అద్దెకి వాడు అద్దంకి దయాకర్ గాడు కూడా ఏంది ఇగో మేము తెలంగాణ తల్లిగా మేము సోనియా గాంధీని చూస్తామని గిన్నేళ్ళకు మాట్లాడతాను.
మరి అంతమంది ఎవరైనా వచ్చినప్పుడు అది కన్నీరు పెట్టుకుందంట.
మరి ఇన్నేళ్ళల్లో ఈ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇదే రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా ఇన్నిసార్లు తెలంగాణ రాష్ట్రావతరణం జ జరిగినప్పటి నుంచి ఒక్కసారి వాడు జాతీయ జెండా ఎగిరేసిండానే?
కాదు, ఎగరండి
మరి
మనకి అసలు ఎగరాల్సిన అంటే ఇప్పుడు ఏమున్నది?
ఇప్పుడు పదవి వచ్చిన తర్వాత ఇప్పుడు ఉద్యమకారులు అనుకుంటా అది అనుకుంటా ఇది అనుకుంటా టైం పాస్ చేస్తాడు. ఇక అటు ఫోన్ ట్యాపింగ్ టైం పాస్ అయిపోతుంది మెల్లమెల్లగా, అది మన కాళేశ్వరం టైం పాస్ అయిపోయింది. ఇక ఇప్పుడు కొత్త కొత్త టైం పాస్ పట్టుకురావాలి కదా జనాల మైండ్ డైవర్షన్ చేయాలని.
మరి ఇది అయిపోయినాక ఇంకేం మోపు చేస్తాడు?
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అంటే అంత మంచిగా
ఎటు చేసి సర్పంచ్ ఎలక్షన్ దాకా ఓట్లు వేయించుకున్న దాకా గీయ కథలు ఉంటాయి. ఇక అటు ఇటు చేసి ఏం జరుగుతుందో తెలుసా? ఇక ఈ ఆరు పథకాలు, ఈ కళ్యాణ లక్ష్మి, తులం బంగారం అన్నీ అటకెక్కిచ్చారు. ఇక అవి మర్చిపోవాలి జనాలు మెల్లమెల్లగా.
ఇప్పుడు వాటి గురించి ఎత్తగానే కదా ఫోన్ ట్యాపింగ్ తీసుకొచ్చింది బయటికి.
అరే నేను ఏం చెప్తాను, అవన్నీ జరిగే పనులు కావు, అది లెక్క ప్రకారం ఉంటుంది. ఓ తప్పు చేసినోడు అయితే కేసీఆర్ ఎత్తే కేసీఆర్ కానీ కేటీవీలో జైలు ఎత్తారు. ఎన్ని రోజులు ఎత్తారు? కేసీఆర్ ముట్టుకునే దమ్మున ఆయన వీనికి చెప్పు.
ఇప్పటి వరకు వేయాలా కాదు, ఇప్పటి వరకు వేయకుండా ఉంటారా?
ఏందో అనుకుంటాడు నా వెనక వాడున్నాడు వీడు అనుకుంటాడు, కానీ పదవులు అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈయన పోయినాక రేపు ఇంకే గవర్నమెంట్ వస్తే వా వాడు మారుతాడు మళ్ళీ లోగో.
ఏం ఇప్పుడు
ఇయే పనులు ఉంటాయి ఆయన. ఇక ఇప్పుడు హైదరాబాద్ ప్రజల్ని మో ఏంది మనం అవమానించినట్టేనే చార్మినార్ తీసేస్తే, అటు కాకతీయ కళాతోరణం తీసేస్తే మనకు వరంగల్ ప్రజలను దూరం పెట్టినట్టేనే.
ఒక్కసారి వచ్చిన మాట ప్రజలు ఉండాలి ఇదే మరి.
ఇదేం కథనే వీళ్ళది?
ఇప్పుడు మన ఉత్తర తెలంగాణకి మొత్తం అంటే ఇక అదే తూర్పు మన అది మొత్తం అంటే అదే నా కరీంనగర్ జిల్లా మొత్తం అంటే కాకతీయులదే నా సామ్రాజ్యము.
ఏం కాదు. ఇంకోటి దీనికి ఒకటి గెజిట్ నోటిఫికేషన్ ఢిల్లీ నుంచి రావాలి. వృత్తగా బొమ్మలు మారుతున్నారు అదే వీళ్ళు. చెప్పు, ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు ఇప్పుడు వాళ్ళు చేసే లోగోలు ఎట్లా ఉన్నాయో తెలుసా?
అదే
ఆ తుర్క దేశాలలో ఉంటుంది కలర్ఫుల్గా, ఆ కలరు ఈ కలర్ నాలుగు కలర్ ఇంగ్లీష్ దేశాల లోగోల లెక్క కనబడతానే నాకు. అట్లే కనబడతలేవా అయ్యి?
పైసలు దొంగ వస్తున్నాడు మరి. బెంగళూరు ఎందుకు వచ్చింది పైసలు?
ఇప్పుడు కాదు, జర్మనీ, జపాను, ఖలిస్తాన్, మన ఖలిస్తాన్ అంటే ఇది మన ఇది ఇదేమో ఇది ఆఫ్ఘనిస్తాను, దుబాయ్, ఒక అట్లాంటి లోగో లెక్క కనబడతాయి అవి.
బెంగళూరు ఉంటావా అంటే కజకిస్తాన్ కజకిస్తాను
దాంట్లో ఇంత తెలంగాణ పటం బుడ్డ వేసి వీళ్ళట అది చేస్తారట ఇది చేస్తారట.
గదా అంటారా కదా. ఈ పైసలు ఢిల్లీ వెళ్ళాలి మంచిగా కూర్చొని
ఎందుకే పనులు? ఇప్పుడు రేపు ఇంకో రెండేళ్ళకో మూడేళ్ళకో ఐదేళ్ళకో మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తుంది. ఈయనే ఉంటాడు శాశ్వతంగా జీవితాలు, వాడు వచ్చి వాడు మారుతాడు.
నువ్వు మన గవర్నమెంట్ వస్తుంది
ఏం కథ ఇది?
ఈ ఈ ఏడాది వెళ్ళే లోపల మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది చూడు రాజులు.
ఏమో ఇక అది ప్రజల నిర్ణయం. మంచిగా బువ్వ పెట్టేట్టు నిడిచిపెట్టి ఆ పల్లెంలో ముంచుకున్నట్టు చేసుకున్నారు తెలంగాణ ప్రజలు, కొంతమంది రైతులు, కొంతమంది అత్యాశ పరులు. ఇప్పుడు ఏం జరుగుతుంది?
ఇది
నీళ్ళ లైన్లో నిలబెట్టి ఇత్తనాల కోసం ఒక్కొక్కరు బరిగంతుకొని చంపుతాడు. మరి మళ్ళీ పాత రోజులు వచ్చినాయి, అయ్యే పేపర్లు పెట్టుకొని చెప్పులు పెట్టుకొని లైన్లు కట్టుకుంటలేరే.
గదే మరి. ఇప్పుడు అర్థమై కాదు, ఆనాటి రోజులు తెస్తానంటారు చూసిన పాట అది
ఇవే గివే కదా మార్పు కోరుకున్నాను. మరి మంచిగానే వచ్చింది మార్పు, కరెక్టే చేస్తారు వాళ్ళు.
అది ఇది మంచిగా కూర్చోబెట్టి తిన్నర్రో బిడ్డ అని చెప్పేసి పల్లెల్లో బూర వేస్తే దాని అన్ని మన్ను పోసుకున్నారు వాడుకోవాలి
ఎవరు చేసుకున్నారు మరి? అత్యాశ పరులు చేసుకున్నారు. ఏమన్నా ఎక్కడైనా ఇప్పుడు ఈ ట్రాఫిక్ రూల్స్ కాడ ఎవడైనా ఆగుతాడే? ఆయన సిగ్నల్ పడదే, ఎవరి ఇష్టం ఉన్నాడు వాడే పోతారు.
పోతారు.
గియే మార్పులు మరి. ఒక క్రమశిక్షణ లేదు, ఏమీ లేదు. మళ్ళా రాజకీయ హత్యలు.
అంతెందుకు స్వామి కాదు
అదే కేసీఆర్ ఇదే మీ సోషల్ మీడియా మీద వాని మీద అన్నుర్రు అంటే ఉండున్నాయి ఇప్పటికి సోషల్ మీడియా ఛానల్ కొడుకులు కూడా ఇప్పటికి కూడా కేసీఆర్ని ఆరిపోసుకుంటేనే సోషల్ మీడియాలు కొన్ని బతుకుతానే.
ఉండదు.
కానీ మరి వీడు కాంగ్రెస్ వాడు వచ్చి వీడు పని చేస్తాడా చేస్తలేడా అని ఏమైనా అడుగునే అడుగుతలేరు ఎవడు. ఒక ఇద్దరు ముగ్గురు నాలుగైదు ఛానళ్ళ తప్ప.
మన ఏం యూకేఎన్ శంకర్, వైఆర్టీవీ రంజిత్, ఏ మన యూటీవీ మన చిలక ప్రవీణ్, వీళ్ళు
చిలక ప్రవీణు, చిలక ప్రవీణు, ఒక లోగో టీవీ, ఒక గో న్యూస్,
గంతే.
వీళ్ళే అడుగుతారు కొంతమంది.
ఇంకెవరున్నారు అడిగేటోళ్ళు? ఎవరు లేరా?
ఇక సార్కు జూలై ఇరవై నాలుగో తారీఖు ఆ ఓటు నోటు కేసు తప్పించుకోవాలనేది ఉన్నది. ఈ లోపల ఏం జరుగుతుందో, రేపు వచ్చే నాలుగో తారీఖు రిజల్ట్ తర్వాత ఏం జరుగుతుందో కానీ ఎవరికి అర్థమైతే లేదు.
నేను హండ్రెడ్ పర్సెంట్ గుండె మీద చేసుకొని చెప్తాను చూడు,
అందరు ఇక్కడ తెలంగాణలో మన దగ్గర తెలిసి తెలియని వాళ్ళంతా మళ్ళీ మోడీ వస్తాడు మోడీ వస్తాడు అనుకున్నారు. ఆ సెంట్రల్లో చూస్తే మోడీ వచ్చే పరిస్థితే లేదట.
సెంట్రల్లో మోడీ వచ్చే పరిస్థితి లేదు, కాంగ్రెస్ వచ్చే పరిస్థితి లేదు. ఇద్దరు కలిసి ఎవరైనా కానీ ఇద్దరు కలిసి ఎవరైనా కానీ
అదే లేదు. ఈ యొక్క కొంచెం తెలిసి తెలిసిన మూడో కొడుకులు వాళ్ళకి ఏమెరికైనా
రాష్ట్రాలలో ఉండే ఇండిపెండెంట్ పార్టీలో కలుసుకొని గవర్నమెంట్ ఫామ్ చేయలేరు ఈ కొడుకులు.
మరి
ఇప్పుడు నేను పక్క బల్ల ఒకటి చెప్తాను, నేను ఎనిమిది నుండి పన్నెండు సీట్లు పక్క మన బీఆర్ఎస్ కొట్టుకొస్తాడు ఎలక్షన్లలో.
అది కొట్టుకొస్తే సెంట్రల్లో ఒక ఆట ఆడొచ్చు, ఆగరాదు. వీళ్ళు ఏమనుకుంటారు కానీ తెలంగాణ ప్రజల గురించి ఇంకా వీళ్ళకి తెలియదు. వీళ్ళు ఏందో అనుకుంటారు.
ఇప్పుడు ఆల్రెడీ ఇరవై మంది దింపడానికి రెడీ ఉన్నారు.
ఒక్కసారి తిరగబడితే ఈ ప్రభుత్వాలు ఉంటాయా, వీళ్ళ ఎచ్చులో ఏతులు అన్నీ ఒక్కసారి దగ్గరికి అయితే కానీ.
ఇప్పుడు ఆల్రెడీ ఇరవై మంది దింపడానికి రెడీ ఉన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఒక్కసారి రిజల్ట్ వచ్చిందంటే ఎనిమిది ఇరవై మంది దింపుతారు కొడుకు.
కానీ ఇంకోటి ఏంటంటే ఈ బీఆర్ఎస్ పార్టీలో కూడా స్క్రాప్ అంతా వెళ్ళిపోతా ఉంది. ఇంకా కొంచెం అది కూడా పోయేదాకా చూడాలి. రేపు ఎలక్షన్ల తర్వాత ఎంతమంది పోతారు, ఎంతమంది ఉంటారు, ఈ చెత్త ఎన్ని ఎన్ని రోజులు ఉంటుంది అనేది చూసుకున్న తర్వాతనే కథ నడుపుతట్టున్నది వీళ్ళు.
ఆల్రెడీ ఇప్పుడు చెత్త నైంటీ పర్సెంట్ క్లియర్ అయిపోయింది, ఇంకో టెన్ పర్సెంట్ ఉంది.
ఏ పోలే పోలే ఇంకున్నది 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 చెత్త ఉన్నది. ఈ కేసీఆర్ కూడా ఏంటంటే ఆ ఉద్యమకారులతో పిలిపించుకొని జిల్లా వైజ్ ఉద్యమకారులను పిలిపించుకొని మాట్లాడి, అరే అప్పుడు ఏదో జరిగిపోయింది రా ఇప్పుడు నాకు సపోర్ట్ చేయరు మనమంతా మనదే అని మళ్ళీ ఏదో ఒక మాట అన్నా కూడా చెప్తలేడు. ఆ టీవీ నైన్లో అడిగినప్పుడు, మళ్ళా మొన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు, ఎలక్షన్ ముందు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అడిగితే కూడా ఆ ఉద్యమకార టాపిక్ వచ్చేసరికి ముసలోడు తప్పిస్తాడు.
అది
అన్నీ కథలు.
ఇప్పుడు ఉద్యమకారులు అంటే మనోళ్ళు కూడా జరంతా బుద్ధి పెట్టి ఆలోచించాలి. మన ఉద్యమ ఉద్యమకారులు కూడా అరే రాష్ట్రాన్ని అన్నిటి
అరే ఉద్యమకారులు అంటే ఏంది భయ్, ఇరవై ఏళ్ళు జీవితాన్ని పణంగా పెట్టి తన్నులు తిని కాలు రెక్కలు ఇరిగి ఆ మూతి ముక్కు ఒక్కటయ్యి ఇవన్నీ చేసుకున్నానికి వానికి ఎక్కువ బాధ ఉంటుంది.
కాదు భయ్ భయ్
ఇప్పుడు తెలంగాణ కూడా వేరోడు వెళ్తా అంటే కూడా ఈ ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఏమవుతుంది, వాళ్ళ నాయకులు అనుభవించిన పక్క పోయారు. అరే నీ మన తెలంగాణ మళ్ళీ గిట్లయితే అందరే కానీ సామాన్యుల కాంచెలు ఉద్యమకారులకే ఎక్కువ బాధ ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ భయ్ నేను అనేది ఏంటంటే మన ఉద్యమ మనం అప్పుడు తీసుకొస్తే నీళ్ళు నీళ్ళు నియామకాల గురించి మనం ఉద్యమం చేసింది, ఉద్యమం అయింది, మన రాష్ట్రం మనకు వచ్చింది. నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి, నియామకాలు ఒకటి రావాలి.
ఉద్యోగాలు కూడా ఇచ్చిర్రు, అన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు కూడా నమ్మకం కారమైంది. ఊళ్ళపాటి ఈ ఉస్మానియా యూనివర్సిటీ పోరాళ్ళు ఊళ్ళపాటి పోయి ఏదో జరిగింది అన్నట్టు వీళ్ళు కొంచెం ప్రచారం చేయడం, వాళ్ళు ఇచ్చిన హామీలలో ఇంకెక్కువ పైసలు వస్తాయని ఆలోచన, అన్ని అన్నిట్లో మునిగారుగా.
అది
ఏం చేస్తాం, కర్మ అది.
మన ఉద్యమకారులు కూడా వాళ్ళ మాటలే నమ్మరు కదా.
ఇప్పుడు ఇక మళ్ళీ తీసుకుపోయి మెల్లమెల్ల మెల్ల ఇంకో పెద్ద కుట్ర ఉన్నదట. ఈ అక్కడ చంద్రబాబు గెలిస్తే ఇక్కడ రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరు కలిసి కథ ఏంటంటే మళ్ళీ రెండు రాష్ట్రాలు కలుపుతామని ఈ లోపల మంచి మంచి భూములని కొట్టేసుకొని మళ్ళీ ఇక రెండు రాష్ట్రాలు కలుపుతామని ఇక అదే లొల్లితోని పదేళ్ళు ఈ ఐదేళ్ళు రాజ్యం నడపాలని ఇక పెద్ద కిరికిరి లెక్కనే నడపాలని చూస్తారట.
అదే అదే
ఇక అంటారు జనాలు నా దగ్గర నేను మా షాప్ కాడికి వస్తారు వాడోడు వీడు అంటే ఉంటారు ముచ్చట్లు ఇట్లా.
హైదరాబాద్ తెలంగాణ ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్.
హలో.